ఇంకా కొద్ది నిమిషాల్లో తన ఛార్జీని ఇంకొక మిత్రుడికి ఇవ్వబోతున్న ఖమ్మం డిసిసిబి అధ్యక్షులు మిత్రులు దుర్గా ప్రసాద్ గారికి, వేదిక మీద ఉన్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పెద్దలు భట్టి విక్రమార్క గారికి, వేదిక మీద ఉన్న గౌరవ శాసనసభ్యులందరికీ, కార్పొరేషన్ చైర్మన్లకి, అదే రకంగా వేదిక మీద కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అతిరథ మహారథులు చాలా మంది ఉన్నారు. వారందరికీ ఈ రోజు ఇంకా కొన్ని నిమిషాల్లో ఛార్జ్ డిసిసిబి అధ్యక్షుడిగా ఛార్జ్ తీసుకోబోతున్న మిత్రులు పెద్దలు నూతి వెంకటస్వామి గారికి, నూతి సత్యనారాయణ గారికి, ఇంకా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్న నా కాంగ్రెస్ కుటుంబ సభ్యులు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా శిరసు వంచి పేరు పేరున హృదయపూర్వక నమస్కారం. కొద్దిగా లేటుగా వచ్చినందుకు గౌరవ పెద్దల భట్టి గారిని, మిగతా నా కుటుంబ సభ్యులందరినీ మన్నించవలసిందిగా కోరుతూ, చాలా సంతోషం, చాలా సాంప్రదాయబద్ధంగా కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడిగా ఈ జిల్లాకి మిత్రుల్ని నియమించినందుకు మనస్ఫూర్తిగా వారికి శుభాకాంక్షలు తెలుపుతూ, రాబోయే రోజుల్లో ప్రతి కాంగ్రెస్ కుటుంబ సభ్యుడికి అండదండలుగా ఉంటూ, అధికార పార్టీలో ఈనాడు మనం ఉన్నాం. ప్రజలు మన మీద చాలా కోరికలు ఆశలు పెట్టుకుని ఉన్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని మన ప్రభుత్వం, పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గారి అధ్యక్షతన రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో, అన్ని మండలాల్లో, అన్ని గ్రామాల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ప్రతి అడుగులో భరోసాని, భద్రతని, ఒక స్థైర్యాన్ని కల్పిస్తూ ఎలా ముందుకు వెళ్తున్నామో భవిష్యత్తులో కూడా పార్టీని అంటిపెట్టుకుని ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తకి రాష్ట్రంలోని అన్ని జిల్లాలాగా ఈ ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కార్యకర్తలకు కూడా పూర్తి అండదండలుగా మిత్రులు ఉంటారని, ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నానన్న.